మన Kurnool లో టూ పాయింట్ టూ నైన్ సెన్సులు కట్టించిన దక్షిణ ఫేస్ ఇండ్లు అయితే అమ్మకానికి అయితే వచ్చాయండి. ఇక్కడ మనకి రెండు ఇండ్లు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ వచ్చేసి మంచి డిజైన్ అయితే తీసుకున్నారండి. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయి. హౌస్లోకి అయితే మనం చూసుకోవచ్చు, మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో కింద ఫ్లోరింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. పైన సీలింగ్ వచ్చేసి మనకి డబుల్ పీస్ అయితే తీసుకున్నారు, విత్ లైట్ రావడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉన్నాయి. స్టెప్స్ పక్కన వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసి మనకి బాత్రూమ్ అయితే ఇండియన్ స్టైల్ బేసిన్ అయితే ఉంటుంది. పార్కింగ్ ఏరియా మనకి వాల్ చూసుకోవచ్చు అండి, మొత్తం టైల్స్ అయితే తీసుకున్నారు. మనకి పార్కింగ్ ఏరియాలో నాకు ట్యాప్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఎదురుగా వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ సింగిల్ డోర్ అనేది అవుతుంది. అలాగే మనకి సేఫ్టీ గ్రిల్ కూడా ఉంటుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఈస్ట్ సైడ్ కూడా కూడా అయితే మనకి డోర్ అయితే ఇచ్చారండి, చూసుకోవచ్చు. ఇక్కడ డబల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. ఇదంతా మనకి డైరెక్ట్ హాల్ ఏరియాలోకి వెళ్ళొచ్చు. ఇదంతా మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఈశాన్యానికి అయితే సంప్ ఏరియా అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అనేది. అక్కడ మనకు నార్త్ సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఉంటుంది. నార్త్ సైడ్ కూడా ఒక డోర్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఇంటికి బోర్ కూడా అవైలబుల్ ఉందండి. హౌస్ అప్రూవల్ ఉంది. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇదంతా మనకి మెయిన్ డోర్ రావడం జరుగుతుందండి. హౌస్లోకి ఎంటర్ అవుతున్న చూసుకోవచ్చు అండి. కింద ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ అయితే తీసుకున్నారు. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి హాల్ ఏరియా రావడం జరుగుతుంది. పైన పిఎఫ్ ఉందని విత్ లైట్తో రావడం జరుగుతుంది. ఎదురు వచ్చేసి మనకి వాల్ ఏరియా చూసుకోవచ్చు అండి. ఇది టీవీ యూనిట్ అయితే వస్తుంది. ఇదంతా మనకి హాల్ ఏరియా అయితే వస్తుందండి. మనకి హౌస్లో చూసుకోవచ్చండి, మంచి లగ్జరీ లుక్ అయితే వస్తుందండి. మన లోపల వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. పైన పిఎఫ్ అయితే ఇచ్చారు ఇచ్చారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల చూసుకోవడానికి మనకి వెస్ట్రన్ టాయిలెట్ రావడం జరుగుతుంది. బాత్రూమ్ లోపల చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి షవర్ కూడా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ వాళ్ళు చూసుకోవచ్చు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారండి. మనకి వెంటిలేటర్స్ కోసం కిటికీస్ అయితే ఇచ్చారు. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. హౌస్ లోపల మనం ఎటు సైడ్ చూసినా మంచి లుక్ అయితే కనబడుతుందండి. ఇంటికి వాడిన మెటీరియల్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే వాడారండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, మన పిఎఫ్ అయింది, అలాగే లైట్ కూడా ఉంది మనకి. ఇదంతా మనకి సెల్ఫ్ అయితే రావడం జరుగుతుంది. మంచి ఏరియా కూడా ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల చూసుకోవచ్చు, మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే షవర్ కూడా ఉంది. మొత్తం టైల్స్ కూడా చూసుకోవచ్చు. వెంటిలేటర్స్ కోసం కిటికీస్ అయితే ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్, మనకి మష్ ఏరియా కూడా ఉంది. పక్కన వాళ్ళు చూడవచ్చు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఆర్చ్ అండి. కిచెన్ ఆర్చ్ కూడా చూసుకోవచ్చు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్ అయితే వస్తుంది. పక్కన మనకి పూజ మందిరం కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ డోర్ అండి. ఇది కిచెన్ ఏరియాలో మనకి సెల్ఫ్లు కూడా ఉంటాయి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి యాభై లక్షలు అయితే చెప్తున్నా అండి. ప్రైస్ నేచర్ ఉంటుంది. ఇక్కడ మనకి రెండు నీళ్ళు అయితే సేల్కి అయితే ఉన్నాయి. హౌస్ను విజిట్ చేయాలనుకున్నవారు పైన కనబడుతున్న నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. Thanks for watching. Like and share and subscribe to my channel.